హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గోంగూర చట్నీ చేయబోతున్నామండి. గోంగూరతో రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి ఈ చట్నీ చేసుకొని చూడండి. వేడి వేడి అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా రుచిగా ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైనా అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వారైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే మేము అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు చట్నీ చేద్దాం రండి. ముందుగా ఒక పెనం తీసుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక 10-15 ఎండుమిరపకాయలండి. ఒకవేళ కారం ఎక్కువ ఉంటే 12 అయినా వేసుకోండి. ఇవి నా కారం కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకునేసి, అలానే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకునేద్దాము. మనకి ఇవి కొంచెం తొందరగానే ఫ్రై అవుతాయండి. మొత్తం ఇలా బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా మొత్తం ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇదే పెనంలో ఒక స్పూను ధనియాలు వేసుకునేసి, అలానే ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి, ఒక అర టీ స్పూను మెంతులు వేసుకునేసి, ఒక స్పూన్ పచ్చనిపప్పు వేసుకునేసి ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు అనేది కొద్దిగా తగ్గించే వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి మనం ఎండుమిరపకాయలు తీసుకున్న ప్లేట్లోనే వేసుకునేద్దాము. ఇప్పుడు ఇదే పెనంలో ఒక 2 కట్టలండి గోంగూర శుభ్రంగా కడుక్కునేసి ఇలా వేస్తూ ఉన్నాను. మీకు కొలత వేసి చెప్పాలంటే ఇట్లా 2 గుప్పెళ్ళు వస్తుంది మనకి 2 కట్టలు గోంగూర. ఇలా వేసిన తర్వాత ఈ గోంగూరను కూడా బాగా ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలండి. ఒకవేళ నీళ్ళు ఏదన్నా అవసరం అనిపించినప్పుడు మాత్రమే వేసుకోండి. మామూలుగా అయితే గోంగూరలో నీళ్ళు ఊరుతుంది కాబట్టి నీళ్ళు ఏం అవసరం లేదు. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకునేద్దాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తూ ఉండాలండి. 10 నిమిషాల తర్వాత మనం ఒక చిన్న మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలన్నీ వేసుకునేసి, అలానే కొద్దిగా కల్లుప్పు వేసుకునేసి ఒక 10 చిన్నుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని నున్నగా పౌడర్లాగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత నున్నగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా రావాలండి. ఇప్పుడు ఇందులో చల్లారిపోయిన గోంగూరను మొత్తం వేసుకునేద్దాము. ఒకవేళ మీకు గోంగూర ఎక్కువ ఉంటే పెద్ద మిక్సీ జార్ తీసుకోండి, నాకైతే చిన్నదే సరిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. గోంగూర వేసినప్పుడు మరీ నున్నగా వేయకూడదు. ఇలా నేను ఎలా అయితే చూపిస్తూ ఉన్నానో అలా వస్తే సరిపోతుంది. దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలిపెట్టుకునేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి దీనికి తాలింపు పెట్టుకునేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను 1.5 స్పూన్ పచ్చినిపప్పు కూడా వేసుకునేసి దీన్ని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలండి. అలానే ఒక 6-7 తెల్లబాయలు కొంచెం చిత్త కొట్టుకొని వేసుకోవాలి. ఇలా బాగా వేసుకున్న తర్వాత దీన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాము. ఈ కరివేపాకును కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ పోపు దినుసులు అంతా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో గోంగూరను వేసుకునేద్దామండి.
ఇలా గోంగూరను మొత్తం వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులకి పట్టేలాగా బాగా కలబెట్టుకోవాలి. మంట అనేది సిమ్లోకి పెట్టుకోవాలండి. ఇట్లా బాగా కలిసిపోయిన తర్వాత మనకి ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది కాబట్టి కొంచెం వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకునేసినాము. ఇలా చేసి పెట్టుకున్న చట్నీ మనకి బయట నిందంటే ఒక వారం 10 రోజులు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఒక నెల అయినా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడైనా కూడా పుల్లంగా కారంగా ఇలా చేసి పెట్టుకున్నామంటే తినేకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం లేకైనా కూడా అంత రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.